Hello friends, good business ideas in Telugu YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలు మీ అందరికీ తెలియజేస్తూ వస్తున్నాను. ఈరోజు కూడా సరికొత్త వ్యాపారంతో మీ ముందుకు వచ్చాను. వీడియో చూస్తున్న ప్రతి వ్యక్తి వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. నేను కూడా కొత్త కొత్త వ్యాపారాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉండాలి అంటే అతను చేస్తున్న వ్యాపారానికి సంబంధించిన సమస్త సమాచారం అతని దగ్గర ఉండాలని నేను ఎన్నోసార్లు చెప్తూ వస్తున్నాను. ఇది నిజం ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఆ వ్యాపారానికి తగ్గ సమాచారం మీ దగ్గర ఉన్నప్పుడే మీరు ఆ రంగంలో ఖచ్చితంగా ముందుకెళ్ళగలరు. ఈరోజు నేను ఒక సరికొత్త వ్యాపార సమాచారం చెప్తున్నాను. ఈ వ్యాపారం ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా చేయొచ్చు. అలాగే ఇద్దరికి, ముగ్గురికి, ఒక పది మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు. అలాగే చాలా తక్కువ పెట్టుబడితో కూడా చేసుకోవచ్చు. మరి వ్యాపారం ఏమో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా ఫ్రెండ్స్? ఈరోజు మార్కెట్లో అన్నిటికన్నా డిమాండ్ ఐటమ్ ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్. అవి ఏవైనా ఉండొచ్చు. ఫుడ్కు సంబంధించిన చాలా డిమాండ్ ఉంటాయి. ఆ కోవకే చెందింది ఈరోజు కూరగాయలు. ఈ కూరగాయలను మనం కాన్సెప్ట్ ఏంటంటే, కూరగాయలను హోల్సేల్గా కొని ఎక్కడైనా కానీ మనం బైపాస్ రోడ్లలో వాటిని ఒక తార్బార్ పట్టలు లాంటిది వేసి కింద పట్టలు వేసేసి అక్కడ ఒక చెట్టు కింద ఎక్కడో పోసేసి అక్కడ నుంచి విక్రయించడమే ఈ వ్యాపార ఉద్దేశం. మరి ఎలా ఉంటుంది ఈ వ్యాపారం అంటే, ఎటువంటి అద్దె పే చేయాల్సిన పని లేదు. ఒక ఆటో వ్యక్తికి మీరు బాడుగ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుంచి కూరగాయలు అక్కడ తీసుకెళ్ళాలి కాబట్టి. అలాగే అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఆ అమ్మడానికి పెడతావు కాబట్టి అక్కడ అతనికి ఉపాధి చూపించినట్టుగా ఉంటుంది. అలాంటి స్టాల్స్, ఒక స్టాల్ స్టార్ట్ అయిన స్టాల్స్ ఈరోజు ఒక వ్యక్తి దాదాపు నాలుగైదు చోట్ల కూడా విక్రయిస్తూ ఉన్నారు. మరి ఎలా ఇది అంత ఆదాయం ఉంటుందే, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది చూద్దాం. ఈరోజు ఒక వ్యక్తి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఒకరే తనే పని చేసుకుంటూ తనే డబ్బు సంపాదించే విధంగా ఉంటుంది ఒక్కొక్క వ్యక్తి ఆలోచన. ఒక్కొక్క వ్యక్తి ఆలోచన ఎలా ఉంటుందంటే, పది మంది చేత పని చేపిస్తూ, పది మందికి ఉపాధి కల్పిస్తూ, పది మంది దగ్గర నుంచి ఆదాయం సంపాదించాలి అనే విధంగా ఉంటుంది. ఈ రోజు నేను చెప్తున్న ఈ వ్యాపారం రెండో కోవకు చెందింది. పది మంది చేత పని చేపించుకుంటూ, పది మందికి ఉపాధి కల్పిస్తూ, అలాగే పది మంది దగ్గర నుంచి వాళ్ళ కష్టంలో నుంచి కూడా ఇతనికి సంపాదన రావడమే ఈ వ్యాపార ఉద్దేశం. ఇది నేను చెప్పింది చాలా వరకు జనాలకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈరోజు కొంత నాలెడ్జి ఉండి ఎదుటి వ్యక్తిని మేనేజ్ చేసుకొని అతనికి వచ్చిన ఆదాయంలో కొంత ఆదాయం ఇస్తూ పని చేయించుకోగలిగితే సంపాదన ఎలా ఉంటుందంటే, ఒక చోట మీరు స్టాల్ ఏర్పాటు చేస్తే ఆ స్టాల్ నుంచి తక్కువలో తక్కువగా రెండు వేల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఆదాయం ఉంటుంది. ఇక్కడ రెండు వేల రూపాయలంటే ఐదు వేల రూపాయల సరుకు అమ్మితేనే మనకు ఖర్చులన్నీ పోంగా కూడా రెండు వేల రూపాయల ఆదాయం వస్తుంది.
మరి అలాగే ఈ వర్కర్స్ ఉంటారు. ఈ వర్కర్స్కు అక్కడ ఉన్న ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు భాగంగా నికరంగా ఒక స్టాల్ నుంచి అన్ని ఖర్చులు భాగంగా ఒక ఐదు వేల రూపాయలు అమ్మితేనే వెయ్యి రూపాయలు మీకు ఆదాయం ఉంటుంది. మరి దీంట్లో మనం చేస్తున్నది ఏమైనా వర్క్ రిస్క్ ఉందే అంటే జీరో రిస్క్. ఈరోజు మార్కెట్లో మీరు ఏ ఏరియా అయి ఉండొచ్చు. ఈరోజు బైపాస్లలో, రోడ్లలో, నాలుగు కూడల సెంటర్లలో ఎన్నో మార్కెట్లు వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఏ ఏరియా ఏదైనా అయి ఉండొచ్చు. ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఈరోజు మీరు దోసకాయ బస్తాలు ఉన్నాయి, అలాగే పచ్చిమిరపకాయల బస్తాలు ఉన్నాయి. ఇవి బస్తాల రూపంలో మీరు కొనుగోలు చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా. ఇక్కడ మనకు పరిచయాలు బాగా ఏర్పడి మనం ఏందో అతనికి తెలిసిన తర్వాత హోల్సేల్ మార్కెట్ వ్యక్తి కూడా మీ కాడ పది పైసలు కూడా తీసుకోకుండా సరుకిస్తూ ఉంటాడు. ఎందుకంటే మీరు అమ్మిన తర్వాత మళ్ళీ ఎలాగో సాయంత్రం ఇస్తారు. ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం. ఫస్ట్ ఫస్ట్ మాత్రం ఒక స్టాల్ ప్రారంభించినప్పుడు మీరు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది, కొంత పెట్టుబడి. ఆ తర్వాత మీకు ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు. ఈరోజు పెట్టుబడి అంటే లక్షల్లో కాదు, ఇది ఎంత వేలల్లోనే ఉంటుంది. ఒక పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే ఒక స్టాల్కి దాదాపుగా మీకు దాంట్లోనే ఒక అన్ని బోంగా ఖర్చులు మొత్తం బోంగా ఈజీగా రెండు నుంచి మూడు వేల రూపాయల ఆదాయం మిగులుతుంది. మరి ఇలాంటి స్టాల్స్ ఎన్ని ఏర్పాటు చేయొచ్చు అంటే మన శక్తి అంటే మన కాడున్న మనుషులను, మనకు పోగయ్యే వ్యక్తులు అంటే మన పరిచయ వ్యక్తులు వాళ్ళని బట్టి, వర్క్ చేసే వాళ్ళు అందుబాటులో ఉండేదాన్ని బట్టి మనము ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక ఈ వ్యాపార విధానానికి వస్తే జనరల్గా ఈ వ్యాపారాలు, ఈ కూరగాయల వ్యాపారాలు ఎక్కడైనా కానీ ఉదయాన్నే స్టార్ట్ అవుతుంటాయి. కానీ ఇలాంటి స్టాల్స్ ఎలా ఉంటున్నాయి అంటే పది గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ పది గంటల లోపు మీరు ఎక్కడికైతే పాయింట్ ఉందో ఆ పాయింట్కు అన్ని రకాల కూరగాయలు చేర్చుకోవాల్సి ఉంటుంది. అలా ఒక ట్రాలీ ఆటోనో, ఒక చిన్న లారీనో, ఒక మినీ లారీనో, లేకపోతే ఒక టాటా ఏసీనో ఇలా దీనికి ఏర్పాటు చేసుకున్న కూరగాయలు వరుసగా ఈ స్టాల్స్ కాడ దించుకుంటూ వెళ్ళడమే మనం చేసే పని. ఇవన్నీ మెయింటైన్ చేయి మెయింటెనెన్స్ తిరిగి మెయింటైన్ చేయడం. ఇక వ్యాపారం అనేది అక్కడ ఉండే వ్యక్తులు చూసుకుంటారు, అక్కడ విధి విధానాలు మొత్తం మీరు చెప్తారు. కాబట్టి ఈ విధమైన అద్భుతమైన వ్యాపారం ఇది. నేను ఇది ప్రాక్టికల్గా జరుగుతుంటే చూశాను, ఇది చూసి మీకు తెలియజే ప్రయత్నం చేస్తున్నాను. ఇది చూసింది కూడా వీళ్ళు మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో గుంటూరుకు యువతల మార్టూరు కూరగాయల మార్కెట్ నుంచి కొని వాళ్ళు హోల్సేల్గా చేస్తున్నారు. ఇంకా మార్టూరు అవతల కూడా ఏదో ఇంకో మార్కెట్ ఉన్నదని తెలియజేశారు నాకు, కాకపోతే నాకు సమయానికి గుర్తులేదు. ఇక్కడ ఫలాని చోటే మనం కొనాలనేం లేదు, మన పరిసర ప్రాంతాల్లో ఏ మార్కెట్ మనకు అందుబాటులో ఉంటే ఆ మార్కెట్ నుంచి కూరగాయలు కొంటూ మనం ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు ఈ కూరగాయల business అనేది ఎక్కడైనా మీరు ప్రారంభించండి, అక్కడ మనకు కొంచెం రీజనబుల్ రేటుకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈరోజు మార్కెట్లో మీరు హోల్సేల్గా కొంటారు కాబట్టి ఎవరికి రాని రేటు మీకు వస్తుంది. అందుకని రీజనబుల్గా కానీ ఇవ్వగలిగితే, తక్కువ ఆదాయాన్ని కానీ చేయగలిగితే వ్యాపారం వ్యాపారము జరుగుతుంది, అలాగే మంచి ఆదాయం మిగులుతుంది. ఈరోజు బైపాస్లోనే తక్కువ ఉన్నాయి, కొట్ల దగ్గర ఎక్కువ ఉన్నాయి అనే టాక్ కానీ మీరు తెప్పించుకోగలిగితే మార్కెట్లో ఇక ఎక్కడ ఎవరు ఊర్లో కొనే ప్రయత్నం చేయరు, ఊర్లకు అటు ఇటు వెళ్తూ రోడ్లలోనే కొనే ప్రయత్నం చేస్తారు. అంత అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక వ్యాపారాన్ని మనం చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ విధి విధానాలు మనకు స్పష్టంగా అవగాహన ఉండాలి.
అప్పుడే మనం ఏమవుతుందంటే మనం చేయాలనుకున్న వ్యాపారంలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోగలం, ఖచ్చితంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయగలం. ఈరోజు ఆ కోవకే చెందింది ఈ వ్యాపారం. ఈరోజు మార్కెట్లో ఎంతోమంది మనకు ఖాళీగా దొరుకుతూ ఉంటారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీరు ఆ వాళ్ళను, ఆ ఖాళీగా ఉండే వ్యక్తులను కానీ మీరు మెయింటైన్ చేయగలిగితే సరిపోతుంది. ఈరోజు ఒక వ్యక్తికి మామూలుగా ఈ కూరగాయలు అమ్మే వ్యక్తికి ఏడు వందల రూపాయలు ఇచ్చి ఇద్దరు వ్యక్తులను అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఏడు ఏడు పద్నాలుగు వందల రూపాయలు ఇచ్చి అక్కడ స్టాల్ వాళ్ళిద్దరు చూస్తున్నారు. ఇక్కడ ఇద్దరు ఉంటున్నారు కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒకళ్ళైతే ఒక్కోసారి కొంత ఎగస్ట్రా తీసుకుంటారనడానికి ఆస్కారం ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు కాబట్టి ఇద్దరి పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అలాంటి వ్యక్తులను సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే అంతా మనకు భరోసా ఉండే వ్యక్తులు అందరూ దొరకాలని దొరకరు. కాకపోతే వాళ్ళు అతని గుణగణాలను బట్టి కొంచెం అలవాటు అటు ఇటు మార్చుకుంటూ మనం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రారంభించగలిగితే మీరు ఎక్కడైనా ఏ స్టాల్ ఎక్కడ పెట్టినా కూడా మీ వ్యాపారం మీకు జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా వ్యాపారం స్లోగా ఉంటే ఇంకో చోటకి ఈజీగా మీరు ఆ కూరగాయలను మార్చుకోగలరు. ఎందుకంటే మీకు ఆల్రెడీ వెహికల్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఒక సరైన వ్యాపారం ఇది. ఈరోజు అందిపుచ్చుకోవాలి, ముందుకెళ్ళాలి, కరెక్ట్గా నిలదొక్కోవాలి అనే మా ఆలోచన కానీ మీకుంటే ఇంతకు మించిన వ్యాపారం ఇంకోటి మార్కెట్లో లేదు. ఈరోజు ఫుడ్ ఐటెం కాబట్టి ఈరోజు తక్కువ రేటుకి ఇస్తామంటే ఎంత దూరమైనా కానీ మనం కస్టమర్ అక్కడికి వెళ్తారు. కానీ అంత దూరం కూడా కస్టమర్ వెళ్ళాల్సిన అవసరం లేదు. అతను దారిలో, అతను అటు ఇటు తిరిగే దారిలో ఉంటుంది కాబట్టి ఈరోజు వ్యాపారం కూడా బాగుంటుంది. ఇంతకు ముందు మాదిరి పల్లెలు లేవు. ఈరోజు పల్లెల్లో కూడా అన్ని రకాల ఆహార పదార్థాలు తింటున్నారు. అన్ని రకాల ఆదాయ మార్గాలు కూడా పల్లెల్లో ఉన్నాయి కాబట్టి ఈ వ్యాపారము ఎక్కడ మీరు ఏ ఏరియాలో ఉన్నా కూడా అద్భుతంగా జరుగుతుంది. ఒక్కసారి నేను చెప్పిన విధి విధానం గురించి లోతుగా స్టడీ చేయండి. ఒకసారి మార్కెట్ మొత్తం తిరిగి లోతుగా స్టడీ చేసిన తర్వాత మంచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీ నిర్ణయమే మీ వ్యాపారాన్ని అద్భుతంగా టర్న్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ఇంకొకసారి కూడా అర్థం కాకపోతే చూసే ప్రయత్నం చేయండి, తెలుసుకోండి పూర్తిగా, మీరు వ్యాపారాన్ని ప్రారంభించండి. Thank you friends.